హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు కమలకుమారి, మాది బోధన్. ఫ్రెండ్స్, ఈరోజు the great spiritual scientist Louise L Hay గారి ఇక మీ జీవితం మీ చేతుల్లో పదమూడవ భాగం తెలుసుకుందాం. మీ జీవన క్షేత్రంలో నూతనత్వపు విత్తనాలు నాటండి. ఉదాహరణకు ఒక టమాటా మొక్కను తీసుకుందాం. ఒక మంచి టమాటా మొక్క ఎన్నో టమాటోలనిస్తుంది. కానీ ఇన్ని టమాటాలనిచ్చే టమాటా మొక్కను పొందాలంటే మొదట మనం ఒక చిన్న టమాటా విత్తనంతో మొదలు పెట్టాలి. ఆ విత్తనం మొక్కలాగా అనిపించదు. ఆ విత్తనాన్ని ఒక సారవంతమైన నేలలో పాతి సమయానికి నీళ్లు పోసి సూర్యరశ్మి దానిపై పడనిచ్చామనుకుందాం. మొదట అది మొక్కగా మారేందుకు చిన్న మొలకలాగా భూమిని చీల్చుకుని బయటకు వస్తుంది. దాన్ని మీ అరికాలతో తొక్కేసి ఇది టమాటా మొక్క కాదు అని అరవకండి. దాన్ని ప్రేమతో చూస్తూ ఆ టమాటా మొక్క బయటకు వస్తోంది అని భావించి దాని పెరుగుదలను చూసి ఆనందించండి. సరైన సమయంలో దానికి నీటిని అందిస్తూ సూర్యరశ్మిని దానిపై పడనిస్తూ దాని చుట్టూ ఉన్న కలుపు మొక్కలను పీకి పారేస్తే కొన్ని రోజులకు ఎన్నో టమాటాలను ఇచ్చేటటువంటి టమాటా మొక్కగా అది ఎదుగుతుంది. కానీ ఈ ప్రక్రియ అంతా ఒక చిన్న టమాటో విత్తనంతోనే మొదలైంది. ఆ విషయాన్ని మనం గమనించాలి. ఇదే విధంగా మీ జీవితంలో మీకు కావలసిన నూతన అనుభవాలను సృష్టించుకోవచ్చును. ఇక్కడ సారవంతమైన నేల మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్. మీరు ఎంపిక చేసుకునే కొత్త అనుభవమే ఆ చిన్న విత్తనం. దానికి కొన్ని పాజిటివ్ ఆలోచనలతోనూ మాటలతోనూ నీరు పోయండి. దైవిక వాక్యాలనే సూర్యరశ్మిని దానిపై పడనివ్వండి. దాని చుట్టూ ఉన్న నెగిటివ్ ఆలోచనలనే కలుపు మొక్కలను పీకి పారేయండి. అటువంటప్పుడు ఏదైనా చిన్న ఫలితం వచ్చిందంటే వెంటనే ఇది చాలదు అని దాన్ని అంతటితో అంతమొందించకండి. దాన్నొక గొప్ప మలుపుగా భావించండి. ఎస్, ఇది నా జీవితంలోనూ పనిచేస్తున్నది అని ఆనందంతో గంతులేయండి. తరువాత అది పెరిగి పెద్దదై మీకు కావలసిన అనుభవాన్ని సృష్టిస్తుంది. మీ జీవితంలో ఏ అనుభవాన్ని సృష్టించుకోవాలనుకున్నా, ఏ వస్తువుని సృష్టించుకోవాలనుకున్నా ఇదే మనం చేయాల్సిన పని. నూతనత్వాన్ని సృష్టించుకోండి. ఇప్పుడు మీరు మీ పట్ల, మీ జీవితం పట్ల నెగిటివ్గా భావిస్తున్న నమ్మకాలను, ఆలోచన విధానాలను ఒక లిస్టుగా వ్రాసి ఆ తర్వాత వాటిని పాజిటివ్గా మార్చి వ్రాయండి. లేదా మీ జీవితంలో మీరు ఏ మార్పులను ఆశిస్తున్నారో, మీరేం చెయ్యాలో, మీరెలా ఉండదలిచారో ఒక లిస్టుగా వ్రాయండి. నా జీవితమంతా అయోమయంగా ఉంది. నేను బరువు తగ్గాలి. నన్నెవరూ ఇష్టపడటం లేదు. నేను ఇక్కడి నుండి వేరే ప్రదేశానికి వెంటనే వెళ్ళిపోవాలి. నా మనసులో ఒక నిర్దిష్టమైన క్రమం లేదు. నేను చేయాల్సింది చేయలేకపోతున్నాను. నేను బాగా లేను. నాకు అర్హత లేదు. ఈ వాక్యాలను పాజిటివ్గా మార్చి ఈ విధంగా మళ్ళీ వ్రాయండి.
నాకు ఇటువంటి పరిస్థితిని సృష్టించిన ఆలోచన విధానాలను వదిలిపెట్టేస్తున్నాను. నేను సన్నగా నాజూగ్గా ఉన్నాను. నేను అందరిచే అంగీకరించబడతాను, మరి ప్రేమించబడతాను. నేనుండడానికి తగిన ప్రదేశం ఉన్నది. ఇప్పుడు నేనొక అద్భుతమైన కొత్త ఉద్యోగాన్ని సృష్టించుకుంటున్నాను. నా మనసు ఒక నిర్దిష్టమైన క్రమంలో అమరుతోంది. నేను చేసే ప్రతి పనిని అభినందించుకుంటూ ముందుకు సాగిపోతాను. నన్ను నేను మంచిగా ఒప్పుకొని నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. నేను అత్యున్నతమైనటువంటి వాటికి అర్హుడను, అర్హురాల్ని. ఈ విషయాన్ని ఇప్పుడే అంగీకరిస్తున్నాను. ఈ ఆలోచన దృక్పథాలను అవలంబించడం వలన మీరు సమస్యలుగా భావిస్తున్నవన్నీ సమసిపోయి మీ జీవన పరిస్థితులు మీకు తగిన విధంగా మారుతాయి. మనల్ని మనం మంచిగా ఒప్పుకోవడం ద్వారా, మనల్ని మనం ప్రేమించుకోవడం ద్వారా, మనల్ని మనంగా మనం అంగీకరించుకోవడం ద్వారా, మనం అర్హులమని భావించడం ద్వారా ఈ సృష్టి మనకన్నీ సమకూరుస్తుందన్న ఎనలేని విశ్వాసంతో ఉండడం ద్వారా, సృష్టి ఒడిలో సురక్షితంగా ఉన్నామని భావించడం ద్వారా మన మనసులు నిర్మాణాత్మకంగా అమరుతాయి. మన జీవితాలలో ప్రేమపూర్వకమైన సంబంధ బాంధవ్యాలు సృష్టించబడతాయి. మనకు తగిన నూతన ప్రదేశం, ఉద్యోగం సృష్టించబడుతుంది. మన ఆరోగ్యం చక్కబడుతుంది. ఈ అద్భుతాలన్నీ టమాటా విత్తనంలోంచి ఎన్నో టమాటాలనిచ్చే టమాటా మొక్క జనించినట్లుగానే ఎంతో సహజంగానే ఏమాత్రం మన ప్రయత్నం కూడా అవసరం లేకుండానే జరుగుతాయి. మీరు ఆశించే శుభప్రదమైన మార్పులకు మీరు అర్హులని భావించండి. మీరు కోరుకున్నది పొందేందుకు మీరు అర్హులమని భావిస్తున్నారా? ఒకవేళ భావించకపోతే మీరు కోరుకున్న వాటిని పొందడానికి మీరే అనుమతించడం లేదు. ఇలా మీరు అనర్హులమని మీరు భావించడం వలన పరిస్థితులు చేజారిపోయేలా, మిమ్మల్ని నిరాశపరిచేలా ఎప్పుడూ ఏదో ఒకటి తలెత్తుతూనే ఉంటుంది. మీరు అర్హులనే భావన మీలో పొందేందుకు ఈ క్రింది సాధన చేయండి. వెళ్ళి అద్దం ముందు నిలబడండి. మిమ్మల్ని మీరు చూసుకుంటూ నేను ఉద్యోగం పొందడానికి లేదా ఉద్యోగంను కలిగి ఉండడానికి అర్హుడను, అర్హురాల్ని, ఈ విషయాన్ని ఇప్పుడే అంగీకరిస్తున్నాను అని చెప్పుకోండి. ఉద్యోగం ప్లేస్లో మీకేదైతే ఇష్టమో దాన్ని కూడా పెట్టుకోవచ్చు. అలా చెప్పుకునేటప్పుడు మీరు ఎలా స్పందిస్తున్నారు? మీలో ఎటువంటి భావాలు తలెత్తుతున్నాయి? మీలో జనించే ఆ భావాలనే జాగ్రత్తగా గమనించండి. ఇది మీకు నిజమనిపిస్తోందా లేదా మీరింకా అనర్హులమనే భావిస్తున్నారా? మీలో ఎలాంటి నెగిటివ్ భావాలు తలెత్తినా సరే నాలో నా మంచిని నిరాకరిస్తున్న ఈ ఆలోచనలను నేను వదిలిపెట్టేస్తున్నాను. నేను ఈ ఉద్యోగాన్ని పొందేందుకు లేదా ఉద్యోగాన్ని కలిగి ఉండేందుకు లేదా గొప్ప ఉద్యోగిగా మారేందుకు నేను అర్హుడను అని చెప్పుకోండి. మీ మంచిని మీరు అంగీకరించుకునే భావాలు తలెత్తేదాకా ఇలా అనుకుంటూనే ఉండండి. దీనికి ఎన్ని రోజులు పట్టినా పర్వాలేదు, ఇలాగే చేస్తూ ఉండండి.
సంపూర్ణంగా మనల్ని మనం హీల్ చేసుకోవడం అంటే నూతనత్వాన్ని మనం సంపూర్ణంగా నిర్మించుకోవడానికి మనం మనల్ని సంపూర్ణంగా స్వస్థతపరుచుకునే పద్ధతిని అవలంబించాలి. సంపూర్ణంగా మనల్ని మనం స్వస్థతపరుచుకోవడం అంటే మన శరీరాన్ని, మన మనస్సుని, మన ఆత్మని, మన ఉనికి సర్వస్వాన్ని స్వస్థతపరుచుకోవడం. వీటిలో దేన్ని వదిలిపెట్టినా మనం సంపూర్ణంగా స్వస్థత చెందనట్లే లెక్క. అలాగే స్వస్థతపరుచుకునే ప్రక్రియను మనం దేనితో ప్రారంభించినా పర్వాలేదు. శరీరాన్ని స్వస్థతపరుచుకోవడంలో ప్రారంభించదలిచితే మంచి శుద్ధమైన శాకాహారాన్ని భుజించడం, పళ్ళు, పళ్ళ రసాలు తీసుకోవడం మొదలైన వాటితో మొదలు పెట్టాలి. మనం తినడానికి ఎంపిక చేసుకునే ఆహార పదార్థాలు, పానీయాలు ఎలా మన భావాలను ప్రభావితం చేస్తాయో నేర్చుకోవాలి. మన శరీరాలకు సరిపడే ఆహార పదార్థాలనే తీసుకోవాలి. హెర్బ్స్ అండ్ విటమిన్స్, హోమియోపతి వంటి ఆహార విధానాలున్నాయి. అన్ని ఆహార విధానాలపై విశ్లేషణ చేయాలి. మన శరీరాలకు అనువైన ఎక్సర్సైజులు చేయాలి. ఎక్సర్సైజులు అనేవి మన ఎముకలను పటిష్టం చేసి మన శరీరాన్ని యవ్వనంగా ఉండేటట్లు చేస్తాయి. వీటితో పాటు ఆటలు, స్విమ్మింగ్, డ్యాన్స్ చేయడం, మార్షల్ ఆర్ట్స్, యోగా లాంటివి కూడా చేయవచ్చు. మీరు ఒకవేళ మనసుని స్వస్థతపరుచుకోవడంతో ప్రారంభిస్తే విజువలైజేషన్ టెక్నిక్స్, అఫర్మేషన్స్, మరి ఎన్నో సైకలాజికల్ విధానాలైన hypnosis, rebirthing, art therapy, dream work వంటి వాటిని అనుసరించవచ్చు. ధ్యానం అనేది మనల్ని మనోశూన్యులను చేసి మన అంతరంగంలోని అనంతమైన జ్ఞానాన్ని మనకు ఎరుకలోకి తెస్తుంది. నేనైతే కళ్ళు మూసుకుని కూర్చుని నేను తెలుసుకోవలసింది ఏమిటి అని ప్రశ్నించుకుంటాను. సమాధానం కోసం నిశ్శబ్దంగా నిరీక్షిస్తాను. సమాధానం వచ్చిందా సరే, రాకపోయినా పర్వాలేదు, ఇంకో రోజు వస్తుంది. రకరకాల వర్క్షాపులు జరిగే ఎన్నో ఆర్గనైజేషన్స్ వారున్నారు. ఇవన్నీ మీ జీవితాన్ని సరికొత్త కోణంలో దర్శించడానికి అనుకూలిస్తాయి. ఏ ఒక్క వర్క్షాప్ కూడా అన్ని సమస్యలను ఎప్పటికీ పరిష్కరింపజాలదు. అయినా అవి మన జీవితాల్ని మనం ఇప్పుడే ఇక్కడే మార్చుకోవడానికి దోహదపడతాయి. ఇక ఆధ్యాత్మికంగా అయితే ప్రార్థన, ధ్యానం, మన ఊర్ధ్వ చైతన్యంతో అనుసంధానం కావడం లాంటి విధానాలున్నాయి. నా వరకైతే ఫర్గివ్నెస్, క్షమాతత్వంతో మరి అన్కండిషనల్ లవ్, కారణరహితమైన ప్రేమతో జీవించడమే ఆధ్యాత్మికత. మీ జీవితంలో మీరు పరిశోధించవలసిన ఎన్నో విధానాలున్నాయి. ఒక విధానం పనిచేయకపోతే ఇంకొక విధానంతో ప్రయత్నించండి. ఇక్కడ విధానం ప్రధానం కాదు, మనకు జరిగే స్వస్థత, మనం తెలుసుకునే జ్ఞానమే ప్రధానం. పైవన్నీ కూడా ఆయా స్థాయిలలో లాభదాయకంగానే పనిచేస్తాయి. నేను మీకేది కరెక్టో చెప్పలేను, అది మీకు మీరు తెలుసుకోవాలి. ఏ ఒక్క విధానం కానీ లేదా ఏ ఒక్క ఆర్గనైజేషన్ కానీ అందరికీ అన్ని సమాధానాలను ఇవ్వలేదు. నా దగ్గర అందరికీ అన్ని సమాధానాలు లేవు. సంపూర్ణ స్వస్థతకై మీరు జరిపే ప్రయాణంలో ఈ పుస్తకం ఒక మైలురాయి మాత్రమే. ఇప్పుడొక దివ్య సంకల్పం. నేనున్న ఈ జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, ఒక్కటిగా, సంపూర్ణంగా ఉంది. నా జీవితం నిత్య నూతనం. నా జీవితంలోని ప్రతి క్షణం నూతనమైనది. మరి నేను జీవితంలో ముందుకెళ్లడానికి అవసరమైనది, నాకు నిజంగా కావాల్సిన వాటిని నా ఆలోచన శక్తితో, ఊహాశక్తితో సృష్టించుకుంటాను. ఈరోజు ఒక నూతన దినం. నేను ఇప్పుడొక కొత్త నేను. ఇప్పుడు నేను భిన్నంగా ఆలోచిస్తున్నాను. ఇప్పుడు నేను భిన్నంగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను భిన్నంగా ప్రవర్తిస్తున్నాను. ఇతరులు కూడా నా పట్ల భిన్నంగా ప్రవర్తిస్తున్నారు. నా యొక్క నూతన ప్రపంచం నా నూతన ఆలోచన విధానాలకు ప్రతిబింబం. నా జీవన క్షేత్రంలో కొత్త కొత్త ఆలోచనలనే విత్తనాలను ఆనందంగా నాటుతున్నాను. ఎందుకంటే ఆ విత్తనాలే మొలకెత్తి నూతన అనుభవాలవుతాయని నాకు తెలుసు కాబట్టి. మరి నా ప్రపంచంలో అంతా సవ్యంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మన జీవితాలను అద్భుతంగా మార్చుకునేందుకు కావలసిన ఈ దివ్యమైన జ్ఞానాన్ని మన జీవితాల్లో సరిగ్గా ఉపయోగించుకొని మన జీవితాలని మెరుగుపరుచుకుందాం, ఆధ్యాత్మికంగా ఎదుగుదాం. Thank you, thank you, thank you.